And the second son's response when he sees the heart of his father,
తన తండ్రి హృదయాన్ని చూసినప్పుడు రెండవ కుమారుని యొక్క ప్రతిస్పందన,
he leans on the bosom of his father
ఇదిగో ఆయన తన తండ్రి యొక్క హృదయం మీద ఆనుకొనిన వాడై
and comforts his father
తన తండ్రిని ఆదరిస్తూ ఉన్నాడు.
and says to his father, "My dear father, do not worry.
తన తండ్రితో చెప్తున్నాడు, నా ప్రియ తండ్రి, మీరు చింతపడొద్దయ్యా, నేను మీతో ఉన్నాను.
I am with you. I will take all these sorrows.
ఇదిగో ఈ దుఃఖములన్నీ నేను తీసేస్తాను.
Be glad, my dear father.
నా ప్రియ తండ్రి, సంతోషించండి.
I am your son, my dear father."
నేను నీ కుమారుడిగా ఉన్నాను తండ్రి.
And when the son says these words to his father,
ఎప్పుడైతే ఈ కుమారుడు ఈ మాటలు తండ్రితో చెప్పారో,
the heart of the father rejoices.
ఇదిగో తండ్రి హృదయము ఆనందిస్తూ ఉంది.
The face of the father is glorified with joy.
ఇదిగో తండ్రి యొక్క ముఖము సంతోషముతో మహిమపరచబడతా ఉంది.
And as the second son walks away,
ఇదిగో రెండవ కుమారుడు నడిచి వెళ్ళిపోతూ ఉండగా,
the father calls him and says,
చూడండి, తండ్రి ఆయన్ని పిలిచి చెప్తున్నాడు,
"My dear son, because you have not seen my pocket, but you have seen my heart, as you are going, take away everything what I have, it is yours."
ఇదిగో నీవు నా జేబును చూడకుండా నా హృదయాన్ని ఎరిగిన వాడిగా ఉన్నావు గనుక, ఇదిగో నువ్వు వెళ్తూ ఉండగా నాకు కలిగిన సమస్తమును నీవు తీసుకొని వెళ్ళు, నీవే నా నిజమైన కుమారుడు అని తండ్రి ఆ కుమారుడితో చెప్తూ ఉన్నాడు.
For the second son,
రెండవ కుమారుడు కొరకు
the priority is not his needs,
పులరా ఆ కుమారుడికి ప్రాధాన్యతలు ఆయన అవసరాలు కాదండి,
God's needs.
దేవుడి అవసరాలే ప్రధానమైనగా ఆయనకున్నాయి.
Not God's blessing,
దేవుడు ఆశీర్వాదాలు కోరుకునేవాడు కాడు, దేవుడు అవసరాలు చూసేవాడు.
God's needs. Not his own family needs,
తన సొంత కుటుంబ అవసరాలు కాదు, దేవుడు అవసరాలు చూసేవాడు.
God needs. Not church construction,
పులర సంఘ నిర్మాణాలు కాదు, దేవుడు అవసరాలు చూసేవాడు.
God needs. Not own burden,
సొంత భారాలు కాదు, దేవుని భారము చూసినవాడు.
God's burden. They are called
వారిని ఏమని పిలుస్తారంటే
true believers,
నిజమైన విశ్వాసులను పిలుస్తారు, నిజమైన ఆరాధికులుగా పిలుస్తారు, నిజమైన దైవ సేవకులుగా పిలుస్తారు, పునర్ నిజమైన లేవీయులుగా పిలుస్తారు,
true worshippers, true pastor, true Levites, true priests of God,
నిజమైన దైవ యాజకులుగా వారు పిలువబడతారు.
where their eyes are on the needs of God.
ఎక్కడైతే వారి కన్నులు దేవుడి అవసరాల మీద ఉంటాయో అక్కడ వారు ఆ విధంగా పిలువబడతారు.